Hi, hello, welcome to ManamTV. నేను మీ సిరి. శ్రీశైలం హైవే దగ్గరలో ఉన్న కందుకూర్ ఫ్యూచర్ సిటీలో ఉన్న మన ధరణి ఫార్మా ఎవెన్యూకి అయితే వచ్చేసేసాము. ఇక్కడ మనకి ఓపెన్ ఫ్లాట్స్ అనేది ప్లాట్స్ అవైలబుల్ గా ఉన్నాయి. మనతో పాటు అయితే మార్కెటింగ్ డైరెక్టర్ కృష్ణ గారు అయితే ఉన్నారు. సార్ అడిగి ఈ ప్రాజెక్ట్ డీటెయిల్స్ అయితే కనుక్కుందాము. నమస్తే సార్.
నమస్తే మేడం. మనం అంటూ ఇప్పుడు శ్రీశైలం హైవే కందుకూర్ విలేజ్ 200 ఫీట్ ఫార్మాసిటీ రోడ్లో ఉన్నాము. ఫార్మాసిటీ రోడ్లో మనకంటూ ఇది వచ్చేసి HMDA approved layout with RERA approved. RERA approved ఒక one of the best project in Future City అండి. ఈ యొక్క ప్రాజెక్ట్ పేరు వచ్చేసి ధర్ని ఫార్మా ఎవెన్యూ. ఈ యొక్క ప్రాజెక్ట్ వచ్చేసి 18 ఎకర్స్ ప్రాజెక్ట్. దాంట్లో మనకు 240 ప్లాట్లు ఉన్నాయి, అవైలబుల్ ఉన్నాయి. దాంట్లో మనకు 240 ప్లాట్లు. సైజెస్ పరంగా చూసుకుంటే 150, 200, 300, 350 square yards వరకు ఉన్నాయి.
Up to 350.
350 వరకు ఉన్నాయి. ధర్ని ఫార్మా ఎవెన్యూ ఏదైతే ఉందో ఇది 18 acres project which has 240 plots ఉన్నాయండి. 240 ప్లాట్లు ఉన్నాయి. అన్ని ప్లాట్లు కూడా ప్రాపర్గా డిజైన్ చేసి ఉన్నాయి. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ ప్లాట్లు ఉన్నాయి అన్ని కూడా. సైజెస్ వచ్చేసి 150 square yards, 200 square yards, 350 square yards వరకు ఉన్నాయి. సో దీంట్లో ఇది వచ్చేసి హెచ్ఎండిఏ నార్మ్స్ పరంగా అన్ని డెవలప్మెంట్స్ కంప్లీట్ అయి ఉన్నాయి. ఫైనల్ ఎల్పి కూడా వచ్చి ఉంది అనమాట. దీంట్లో వచ్చేసి మనకు 40 feet and 30 feet roads ఉన్నాయి. నార్మ్స్ ప్రకారంగా electricity, drainage, water pipe line and పార్కులు కూడా ఇచ్చి ఉన్నాము. లొకేషన్ పరంగా చూసుకుంటే we are very near to Future City. Future సిటీలో ఉన్నాము. నియర్ ఇన్ the sense ఏదైతే ట్రెండ్ అంటున్నామో, Amazon database center, skill development university, ఇవన్నీ మన పక్కనే ఉంటాయండి. ఇవన్నీ హార్డ్లీ ఒక 2 kilometers distance, 2 minutes డ్రైవ్లోనే ఉంటుంది. మనకు చూడొచ్చు, మనకు power grid, Amazon database center కూడా మనకి ఇక్కడ నుంచి విజిబిలిటీ ఉంటుంది.
సో అన్ని మనకి దగ్గరలోనే ఉన్నాయి.
ఎస్, అన్ని చుట్టుపక్కల చూసుకుంటే with radius of 2 to 5 kilometers లో అన్ని కవర్ అవుతున్నాయి. శ్రీశైలం హైవే కవర్ అవుతుంది, కందుకూరు విలేజ్ ఉంది, పక్కనే ముచ్చర్ల విలేజ్ ఉంటుంది, పక్కనే బేగర్ కంచా, which is highlight. ఏదైతే 330 feet radial road, Ratan Tata road ఏదైతే అంటున్నామో ఇక్కడ నుంచి హార్డ్లీ ఒక 2 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది రతన్ టాటా రోడ్. సో ఈ యొక్క ఫ్యూచర్ సిటీ బెల్ట్ ఏదైతే స్టార్ట్ అవుతుందో ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది. రానున్న రోజులలో ఎవరైతే ఇక్కడ ఈ ఒక వెంచర్లో, హెచ్ఎండిఏ వెంచర్లో మనకు ఇన్వెస్ట్మెంట్ చేస్తారో అది దానికి అప్రిషియేషన్ అనేది చాలా బాగుంటుందండి.
సో మనకి స్టార్టింగ్ ప్రైస్ ఏంటి సార్ ఇక్కడ ప్లాట్స్?
ప్లాట్ సైజెస్ వచ్చేసి ఇంతకుముందు చెప్పినట్టు 150 స్క్వేర్ యార్డ్స్ నుంచి స్టార్ట్ అవుతాయి. సో ప్రైజెస్ విషయానికి వచ్చేసి ప్రైస్ స్టార్ట్ అవుతుంది 22,000 నుంచి స్టార్ట్ అవుతుంది. మనకు కమర్షియల్ బ్యాక్ సైడ్ ఏదైతే ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయో అది 24,000 పర్ స్క్వేర్ యార్డ్ అండి. ఇప్పుడు మనకు హైవేకి just commercial bit back side plots ఏవైతే మనకు ఒక 15 ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి, అవి 24,000 పర్ స్క్వేర్ యార్డ్ ఉన్నాయి. సైజెస్ వచ్చేసి 267 స్క్వేర్ యార్డ్స్ నుంచి 350 స్క్వేర్ యార్డ్స్ వరకు ఉన్నాయి. East and west facing plots ఈ కనబడుతున్న ప్లాట్స్ అండి. హార్డ్లీ ఒక సెకండ్ ప్లాట్స్ ఆన్వర్డ్స్ మనకు అవైలబుల్ ఉన్నాయండి.
సార్, లోపలికి వెళ్ళి ఒకసారి మనం ఆ ఫ్లాట్స్ అనేది విజిట్ చేద్దాం.
షూర్ అండి, వెళ్దాం పద.
సార్, మనకి ఈ వెంచర్ ఒక మంచి ప్రైమ్ లొకేషన్ లో ఉంది కదా, మనకి సరౌండింగ్స్ లో ఎలాంటి డెవలప్మెంట్స్ ఉన్నాయి?
అవునండి, మీరు అన్నట్టు ప్రైమ్ లొకేషన్లో ఎగ్జాక్ట్లీ ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. ఇది ఒక మన శ్రీశైలం హైవే అండ్ సాగర్ హైవేలో ఉన్న ప్రాజెక్ట్ ఇది మనది. సో మనకి ప్రాజెక్ట్ వచ్చేసి ఫ్యూచర్ సిటీకి ఆనుకొని ఫ్యూచర్ సిటీలోనే ఉంటుంది, 200 ఫీట్ ఫార్మా సిటీ రోడ్లో. లొకేషన్ పరంగా, హైలైట్స్ పరంగా చూసుకుంటే we are on Srisailam highway, ORR exit number 14. ORR exit number 14 ఏదైతే ఉందో అక్కడ నుంచి మనము చెప్పుకుంటూ వస్తే we are very near to airport అండి. ఫస్ట్ థింగ్ is ఏంటంటే మనం వెరీ నియర్ టు ఎయిర్పోర్ట్. మీకు తెలుసు, ఇక్కడ నుంచి 25 మినిట్స్ మనము ఎయిర్పోర్ట్ రీచ్ అవుతాము. The same time మనము అవుటర్ రింగ్ రోడ్ దాటిన తర్వాత we have a Devendra Vidyalaya on the way on the Srisailam highway. ఆ దేవేంద్ర విద్యాలయ దాటిన తర్వాత కొద్ది ముందుకు వచ్చిన తర్వాత we have a Fab City, Electronic City. So Fab City Electronic City, which is have a multiple companies over there and చాలా man power recruitment, man power వస్తుంది అక్కడ. The same time అంతలే కొద్ది ముందుకు వచ్చిన తర్వాత we have a Mac projects. Villa పరంగా చూసుకుంటే we have a Mac projects. అదే విధంగా మనకు స్కూల్స్ పరంగా చూసుకుంటే we have a Sri Sri International School at Ramky projects. We have a Bhashyam Bloom School and we have a latest last year academic ఇయర్లో స్టార్ట్ అయిన మాంచెస్టర్ గ్లోబల్ స్కూల్ అండి, which is an international school. Even ఈ స్కూల్ కూడా గచ్చిబౌలి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, హైటెక్ సిటీ నుంచి కూడా స్టూడెంట్స్ ఇక్కడికి ఈ స్కూల్స్కి రావడం జరుగుతుంది.
ఓకే.
అదేవిధంగా మనం అంటూ ఈ యొక్క ప్రాజెక్ట్ ఏదైతే ఉందో శ్రీశైలం హైవేకి లెఫ్ట్ సైడ్లో ఉంటుందండి.
ఓకే.
శ్రీశైలం హైవేకి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. 200 feet Future City Pharma City రోడ్లో ఉంటాము. ఈ యొక్క ఫ్యూచర్ సిటీ ఫార్మా సిటీ రోడ్ ఏదైతే అంటున్నామో, this road connects from Srisailam highway to Sagar highway, which is a stretch of 22 కిలోమీటర్స్లో ఉంటాము.
okay.
22 kilometer stretch 200 feet pharma రోడ్లో ఉంటామండి. మనం వచ్చేసి 8 కిలోమీటర్ డిస్టెన్స్లోను మనం ఒక ఫార్మా ధర్నీ ఫార్మా అవెన్యూ మన హెచ్ఎండిఏ ప్రాజెక్ట్ ఉంది. And location highlights, schools cover చేశాము. The same time we have a multi speciality hospital, Madhavanji multi speciality hospital మనకు శ్రీశైలం హైవేలో ఉంటుందండి.
ఓకే.
శ్రీశైలం హైవేలో ఉంటుంది. అట్లనే కొద్ది ముందుకు వచ్చిన తర్వాత we have a Kothur junction. ఎక్కడైతే మనం 200 ఫీట్ ఫార్మా రోడ్కి టర్న్ అవుతామో అక్కడ నుంచి తీసుకొని వస్తే ఫస్ట్ ప్రాజెక్ట్ వచ్చేసి మనదే ఉంటుంది అనమాట.
ఓకే.
మనది అయిన తర్వాత then future coming అంత ఏరియా వచ్చేసి ఫ్యూచర్ సిటీ. ఫ్యూచర్ సిటీ అంటే దాంట్లో ఫస్ట్ ప్రెసెంట్గా ఎగ్జిస్టింగ్ ఏముందంటే we have a power grid. We have a power grid. ఈ ఫ్యూచర్ సిటీకి వచ్చేసి 30,000 acres of land which has been acquired by the Government of Telangana, already acquired చేసి ఉంది. దీనికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్ని రెడీ ఉన్నాయండి.
ఓకే.
లైక్ రోడ్స్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, వాటర్ కానీ అన్ని రెడీ చేసి ఉన్నాము. సో ఇక్కడ నుంచి స్టార్ట్ చేసేసుకుంటే we have a power grid, Transco, Genco already existing అయి ఉంది. The same time we have a ఇక్కడ ఉన్న ల్యాండ్ ఎవరైతే డొనేట్ చేశారో, ఎవరైతే గవర్నమెంట్కు ఫ్యూచర్ సిటీకి ల్యాండ్ ఇచ్చారో వాళ్ళకు ఒక మోడల్ సిటీ, మోడర్న్ సిటీగా 600 ఎకరాలలో ఆల్రెడీ మోడర్న్ సిటీ డెవలప్మెంట్ చేస్తున్నారు, which is going to be inaugurated shortly. అదే విధంగా మనకి ఇక్కడ వచ్చే స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ లాస్ట్ ఒక వన్ మంత్ నుంచి రన్నింగ్ నడుస్తుంది, skill development university. And the same time we have a medical college, upcoming 400 bedded hospital with a medical college ఉందండి. This all నేను చెప్పినవన్నీ వచ్చేసి with radius of 2 kilometers, 2.5 kilometers, with a distance of 3 to 4 minutes జర్నీలో మనం ఉంటామండి. దిస్ లొకేషన్ పరంగా we are very very near to Future City అండి. We are in the Future City.
So మనకి లేనిది అనేది అయితే ఏం లేదు. కంపెనీస్ కానీ, అలానే పిల్లలకి స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, అలానే మనకి మెడికల్ ఎమర్జెన్సీస్ కూడా అన్ని సరౌండింగ్స్ లోనే ఉన్నాయన్నమాట. సో ఈ వెంచర్స్ లో ఫ్లాట్స్ సార్, ఎన్ని ఫ్లాట్స్ ఉన్నాయి ఇక్కడ?
ఇక్కడ వచ్చేసి 18 ఎకర్స్ ఆఫ్ ప్రాజెక్ట్ అండి ఇది. దీంట్లో 240 ప్లాట్లు ఉన్నాయి మనకి.
అన్ని ఒకటే సైజెసా?
లేదండి, యాజ్ ఇంతకుముందు చెప్పినట్టు 150 square yards onwards we have. 150 square yards ఉన్నాయి, 200 ఉన్నాయి, 300 ఉన్నాయి, 267 స్క్వేర్ యార్డ్స్ ఉన్నాయి. 267 ఇప్పుడు అవైలబిలిటీ లిస్ట్ లో ఉన్నాయి. మనం మెయిన్ ఎంట్రన్స్ లో ఉన్నామండి. Main entrance commercial plot back side లోనే ఈ వెస్ట్ ఫేసింగ్ ప్లాట్స్ అన్ని 267 స్క్వేర్ యార్డ్స్ లో ఉంటాం మనం. ఇటువైపు రైట్ సైడ్ లో ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్స్ అన్ని 300+ స్క్వేర్ యార్డ్స్ లో ఉంటాము, which is very near to highway. చూస్తున్నది మన 200 feet pharma road, followed by commercial bit ఉంటుంది. కమర్షియల్ బిట్ బ్యాక్ సైడ్ లోనే ఫస్ట్ ప్లాట్ నుంచి ఆన్వర్డ్స్ 7 to 8 plots ఉంటాయి, which are very near to the highway, 200 feet road, which is on 40 feet road లో ఉంటామండి.
Okay, Ratan Tata green field road అంటున్నారు కదా, సో మనకి అది ఎంత డిస్టెన్స్ లో ఉంది, ఎక్కడ వస్తుంది సార్?
యా, గుడ్ క్వశ్చన్ అండి. Which Ratan Tata green field road ఏదైతే అంటున్నారో 330 ఫీట్ రేడియల్ రోడ్ అది. ఇది లొకేషన్ హైలైట్స్ లో వస్తుంది. అది ఎట్లా అంటే రతన్ టాటా గ్రీన్ ఫీల్డ్ రోడ్ అనేది which is starting at exit number 13. ఇంతవరకు మనం అనుకున్నది ఏంటంటే ఎగ్జిట్ నెంబర్ 14 తుక్కుగూడ నుంచి శ్రీశైలం హైవే నుంచి హైలైట్ చెప్పుకుంటూ వచ్చాము.
14, అవును.
ఈ రతన్ టాటా గ్రీన్ ఫీల్డ్ రోడ్ ఏదైతే ఉందో దట్ ఈ starting from exit number 13 Wonderla నుంచి స్టార్ట్ అవుతుందండి. ఆ విధంగా that accessibility is a straight road connecting from ORR to triple R.
Triple R.
Triple R దగ్గర ఆమన్గల్ పక్కన ఆకుతోటపల్లి దగ్గరికి కనెక్టివిటీ ఉంటుంది, which is a straight line. ఆ ఒక రతన్ టాటా రోడ్ అనేది స్టార్టింగ్ ఫ్రమ్ వండర్లా, వండర్లా నుంచి కొంగర కలాన్ కలెక్టరేట్ ఆఫీస్, రంగారెడ్డి కలెక్టరేట్ ఆఫీస్ ఏదైతే ఉందో అక్కడ నుంచి టచ్ అవుతూ పక్కనున్న లేమూర్ విలేజ్, రాచ్లూర్ విలేజ్, రాచ్లూర్ నుంచి బేగర్ కంచ, which is in fourth city, future city, skill development university ఎక్కడైతే వస్తుందో, skill development university Amazon database సెంటర్లో నుంచి ఈ రతన్ టాటా field road 330 feet radial road ఏదైతే ఉందో ఇది 200 ఫీట్ ఫార్మా రోడ్ కనెక్ట్ అవుతుంది ఫేజ్ 1 లో. ఈ రతన్ టాటా ఫీల్డ్ గ్రీన్ ఫీల్డ్ రోడ్ లో 330 ఫీట్ రోడ్ లో మెట్రో is a speciality అండి. ఇక్కడ ఏదైతే వస్తుందో metro connectivity from airport to Future City, that is the highlights of this Ratan Tata road. 330 feet radial road, దీనికి 4 lanes lane with service road with metro rail, highlights of this Ratan Tata road.
Okay, so మనకి మెట్రో కూడా వచ్చేస్తుంది అన్నమాట.
మెట్రో కూడా వస్తుంది దీంట్లో. So we are very near to the site అనమాట. మెట్రో రతన్ టాటా రోడ్ కి హార్డ్లీ we are just ఒక 1.5 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటాం. హార్డ్లీ ఒక 3 to 4 minutes reach అవుతాం. రానున్న రోజులలో this project ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తారు కదా వాళ్ళకు మంచి అప్రిషియేషన్ వస్తుందండి ఇక్కడ.
ఓకే.
సార్, ఇక్కడ ఈ ప్రాజెక్ట్ లో మనకి సైట్ లో ఎలాంటి డెవలప్మెంట్స్ ఇచ్చారు, అలానే హైలైట్స్ గురించి ఒకసారి చెప్పండి.
షూర్ అండి. ఏదైతే ముందు చెప్పానో, this is an purely an HMDA approved layout అండి, which is located in Future City. So దీనికి డెవలప్మెంట్ పరంగా చూసుకుంటే హెచ్ఎండిఏ నార్మ్స్ పరంగా 40 feet road, 30 feet roads ఇచ్చాము. ఇది చూస్తున్నాం కదా, ఇది వచ్చేసి 30 feet road. HMDA norms పరంగా ఎలక్ట్రిసిటీ ఇచ్చాము మనము, ఎలక్ట్రిసిటీ ఇచ్చాము. The same way we have given the drainage, underground electricity, drainage and water pipe line ఇచ్చాము. And also we have given the parks. మన దీంట్లో మన సైడ్ కంప్లీట్ ఈ ప్రాజెక్ట్ లో మూడు పార్క్లు ఉన్నాయండి.
Children park.
Children playing area parks, three parks ఉన్నాయి. సో మనకు ఆల్రెడీ ఫుల్లీ డెవలప్డ్ వెంచర్ ఇది, which is fully finally approved layout. మనకంటూ ఈ లేఅవుట్ లో ఫుల్లీ అప్రూవ్డ్ లేఅవుట్ అండి, where we can go for a construction immediately.
And move on అవ్వచ్చు.
ఎస్ అండి.
సార్, ప్లాట్ సైజెస్ గురించి చెప్పండి.
ఇక్కడ మన ప్లాట్ సైజెస్ వచ్చేసి మినిమం సైజ్ వచ్చేసి 150 square yards onward start అవుతుందండి. 150 ఉన్నాయి, 167 ఉన్నాయి, 200 ఉన్నాయి, 300 ఉన్నాయి, 350 సైజెస్ కూడా ఉన్నాయి. మనకు రెండు ప్లాట్లు కావాలంటే 300 గజాలు వస్తుంది. ఇన్ కేస్ కావాలి అంటే 300 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది.
సో మనకి ఇక్కడ చూసుకుంటే ఫ్లాట్స్ లలో ఈ మ్యాంగో ట్రీస్ అలానే టేక్వి కూడా ఉన్నాయి కదా. సో అవి కస్టమర్స్ కేనా, లేకపోతే నార్మల్ కన్స్ట్రక్షన్స్ లో వచ్చాయి వచ్చినాయి కదా అని చెప్పి అలా పెట్టేసి?
లేదండి, ఇది ఎవరైతే ప్లాట్లు కొన్నారో వాళ్ళకి ఏవైతే మామిడి చెట్లు కానీ టేక్ చెట్లు కానీ ఏవైతే అవైలబిలిటీ ఉన్నాయో, యాజ్ it is వాళ్ళ కస్టమర్స్కే ఉండిపోతున్నాయి.
ఓకే, సో ఎక్కడా చూడలేదు అనమాట. ఎక్కడ కూడా ఏ ప్లాట్స్ లలో కూడా అంత ఓపెన్ గా పెట్టేసేసారు మీరు. ఇంకా ట్రీస్ కూడా వాళ్ళకి ఇస్తున్నారు అనమాట.
ఇది ఒక add on to the customer అండి. ఎందుకంటే ఈ మామిడి చెట్లు అనేది ఇక్కడ ఒక పెద్ద తోట ఉండేది, మామిడి తోట. ఈ చెట్లు పెట్టాలంటే ఒక 10 ఏళ్ళు పడుతుంది. ఈ చెట్లు ఈ సైజెస్ రావాలంటే 10 ఏళ్ళు పడుతుంది. సో ఇది add on for the customers.
Okay, plot తీసుకుంటే ప్లాట్స్ లో ఉన్న మనకి ట్రీస్ కూడా వస్తున్నాయి అనమాట.
ఎగ్జాక్ట్లీ.
సార్, ఈ ప్రాజెక్ట్ లో ఎలాంటి డెవలప్మెంట్స్ ఇచ్చారు, అలానే హైలైట్స్ గురించి చెప్పండి.
యా, షూర్ అండి. ఇంతకుముందు చెప్పినట్టు ఈ ప్రాజెక్ట్ వచ్చేసి హెచ్ఎండిఏ అప్రూవ్డ్ లేఅవుట్ కదా. So as per the norms of HMDA approved layout, we have given complete structure అండి. సో we have entrance లో మనకు 40 ఫీట్ రోడ్ ఉంది. అదే విధంగా ఇక్కడికి వచ్చిన తర్వాత 30 ఫీట్ రోడ్స్ ఉన్నాయి. సో మీరు చూస్తున్నారు, it's fully completed project. Already black top road వేసి ఉన్నాము, ఫుట్ పాత్స్ చేసి ఉన్నాము. Already we have given the electricity, drainage, water అన్ని వేసాము. Even we have gone for the construction, already park కూడా చేసి ఉన్నాము.
ఓకే, సో ధరణి ఫార్మా ఎవెన్యూకి అయితే వచ్చేసేసాము మనం ఇక్కడ. సో ఇది వచ్చేసేసి కందుకూరు నుంచి మనకి రోడ్ డిస్టెన్స్ ఉందన్నమాట. 200 ఫీట్ స్పేస్ అనేది అయితే మనకి ఇక్కడ ఉందన్నమాట. సో ఇక్కడ చూసుకుంటే మనకి 240 ప్లాట్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి అనమాట. సో మనకి ఆ గేట్ తర్వాత నుంచి ఇక్కడ ఫ్లాట్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఒక ఎయిట్ ఫ్లాట్స్ అని చెప్పి మనకి సార్ అయితే చెప్పేసేసారు. ఒకవేళ మీకు ఫ్లాట్స్ గురించి కావాలనుకుంటే కనుక కింద ఉన్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి.